Hi friends, welcome to Ammus Kitchen అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో చాలా రోజుల తర్వాత ఈ వీడియో చేస్తున్నానండి. సో ఈరోజు అయితే చూసారు కదండి, చికెన్ బిర్యాని అండ్ చికెన్ కర్రీ. So వాటి కోసం కావాల్సిన పదార్థాలు అయితే అవండి. కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్, అలాగే మ్యాగ్నేట్ చేసుకున్న చికెను, అలానే పలావ్ సామాను అండ్ మసాలా దినుసులండి. సో మనం ఆల్రెడీ స్టవ్ అంటించుకొని దానిపైన బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా అన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకొని మగ్గనివ్వాలండి. ఇవి కాస్త మగ్గిన తర్వాత మనం పలావ్ సామానం కూడా వేసుకుందాము. వేసి బాగా కలుపుకోవాలండి. అలానే మనం పక్కన కర్రీ కోసం కూడా ప్రిపేర్ చేసేసుకుందాము. సో గిన్నె పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని అవి కూడా బాగా కలుపుకుంటూ ఉండాలండి. చూసారా, రెండు ఒకేసారి చేసేస్తున్నాను, ఒకేసారి అయిపోతాయని. ఇవి బాగా మగ్గనిచ్చుకోవాలండి. పసుపు వేసుకొని కాస్త ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. ఉప్పు యాడ్ చేయడం వల్ల ఆనియన్ అనేది త్వరగా మగ్గుతుంది మనకి. చూసారా, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. అలానే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. చూసారండి, బిర్యానీ సామాను కూడా మనకి ఇక్కడ వేగుతున్నాయి. బాగా కలిసేంత వరకు కూడా వేపుకోవాలండి. ఇందులో పుదీనా, కొత్తిమీర మొత్తం అన్నీ కూడా వేసేసాము. కాసేపు మూత పెట్టుకొని వేగనివ్వండి. అలాగే కర్రీకి కూడా చూసారా, ఆనియన్స్ వేగుతున్నాయి. బాగా కలుపుకోవాలండి. అలానే బిర్యానీ సామాను కూడా ఆల్మోస్ట్ కుక్ అవుతున్నాయి. కింద మాడకుండా మనం కలుపుకుంటూ ఉండాలండి. మందపాటి గిన్నె పెట్టుకోవడం వల్ల మనకి మాడదు. అలానే ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ గరం మసాలా కూడా యాడ్ చేసుకుందాము. నేనైతే కొంచెం తక్కువ వేస్తున్నానండి, బాబు తింటాడని. సో బాగా కలుపుకోండి. మనకి మసాలా వేసిన తర్వాత కొంచెం అంటుకున్నట్టు ఉంటుందండి. సో కొంచెం అస్తమాను కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోయిందంటే ఫ్లేవర్ అనేది మారిపోతుంది. సో కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాము. ఇంకా ఆనియన్స్ అయితే మగ్గుతున్నాయి చూసారు కదండి. మూత పెట్టుకొని బాగా మగ్గనించుకోవాలి. ఇవి మనకి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కూడా బాగా వేపుకోవాలండి. సో మూత పెట్టేసేయండి, ఇంకాస్త మగ్గుతుంది. అలానే బిర్యానీకి చూసారు కదండి, రెండు కూడా కుక్ అవుతున్నాయి. సో ఇప్పుడు ఈ ఆనియన్స్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయండి. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఇందులో మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, పెరుగు అండ్ నిమ్మరసం అన్నీ కలిపి పక్కన పెట్టుకున్నామండి ఒక హాఫ్ అన్ అవరు. ఆ చికెన్ని కూడా అందులో వేసేసి బాగా కలుపుకోవాలండి కలిసేంత వరకుని. అడగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. సో చూసారండి, ఈ ఆనియన్స్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాయి మనకి. కలర్ కూడా షేడ్ అవుతుంది కదా.
సో మనం ఈ టైంలో మనం మసాలా అది కూడా యాడ్ చేసుకుందాము. కాసేపు మూత పెట్టి మగ్గనిచ్చుకుందాము. మనం కొంచెం ఆ కర్రీలో ఆయిల్ తక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే చికెన్ అనేది కొంచెం ఆయిలీగా ఉంటుంది కాబట్టి మనకి ఆయిల్ అనేది ఎక్కువ తేలిపోతుంది. సో అంత బాగోదు కాబట్టి ఫస్ట్ టైం మనం కొంచెం తక్కువ వేసుకోవాలి. సో చూసారా అండి, బిర్యానీ కూడా ఆల్మోస్ట్ మనకి అయిపోయింది. ఉప్పు ఎంత సరిపోతుందో మీ రుచికి తగ్గ ఉప్పు వేసుకోండి. సాలపోతే మనం ఆల్రెడీ వాటర్ యాడ్ చేసినప్పుడు అయితే యాడ్ చేసుకోవచ్చు. బాగా కలుపుకోండి. ఆనియన్స్ కూడా మనకి మగ్గిపోయినాయండి. సో ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంత గరం మసాలా కూడా యాడ్ చేసుకుందాము. మసాలా వేసిన తర్వాత ఇంకాస్త మగ్గనిచ్చుకోవాలండి. మనకి రెండు కూడా కుక్ అయిపోతున్నాయి. సో ఇవి కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. అంటే మనకి చికెన్ మెత్తబడ్డం కోసం కాస్త బాగా వేగనిచ్చుకుంటున్నాము. సో ఇందులో మనం నేను ఒక ఒక గిన్నెన్నర తీసుకున్నానండి రైసు. సో మూడు గిన్నెలు వాటర్ వేసాను. అలానే మనకి ఉప్పు ఏమైనా సరిపోకపోతే ఈ టైంలో ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. మన బాస్మతి రైస్ ఏంటంటే కొంచెం నానబెట్టుకొని ఉండడం వల్ల త్వరగా ఉడుకుతుంది. అలానే వాటర్ కూడా సరిగ్గా వేసుకోవాలండి, లేదంటే జావ అయిపోతుంది. చూసారా అండి, ఇక్కడ ఆనియన్స్ కూడా అయిపోయినాయి. ఇందులో కూడా చికెన్ యాడ్ చేసుకుందాము. కడుక్కొని పెట్టుకున్న చికెను, ఆనియన్స్ చికెన్ అంతా కలిసిలాగా బాగా కలుపుకోవాలండి. చూసారా, ఇంకా వాటర్ అనేది అయితే ఇంకా మరగట్లేదు. సో మనకు వాటర్ బాగా బాయిల్ అవ్వాలండి. ఎంత బాగా బాయిల్ అయితే మనకి రైస్ అంత త్వరగా ఉడుకుతుంది. చికెన్ మసాలా కూడా కొంచెం యాడ్ చేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. చూసారా అండి, కర్రీ కూడా మగ్గుతుంది. వాటర్లో తేలిన తర్వాత మనం ఎంతైతే కారం సరిపోతుందో కారం యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ పైకి తేలేంత వరకు మూత పెట్టి ఉడికించుకుంటే బాగుంటుందండి. చూసారా, మనకి వాటర్ ఎంతైతే కావాలో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంక ఇది మూ మనం మూత పెట్టేసుకొని ప ఉడికించుకుందామండి. కర్రీ అవుతూ ఉంటుంది. సో ఇలా బిర్యానీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చూసారండి, మరుగుతుంది వాటరు. ఇంకాస్త బాగా మరగాలండి పొంగొచ్చేంత వరకుని. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, బియ్యం కూడా యాడ్ చేసేసుకోవాలి.
బియ్యం యాడ్ చేసుకున్నాక చూసారండి, బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టేసి ఉడికేంత వరకు కూడా వెయిట్ చేద్దాము. ఒక హాఫ్ అన్ అవర్ అయిపోతుంది. చూసారా అండి, ఆల్మోస్ట్ మనకు పొంగు వచ్చేసింది, అన్నం కూడా ఉడికిపోతుంది. మనకి ఇలా ఉడుకుతున్నప్పుడు వెంటనే మంట అనేది తగ్గించకూడదండి, రైస్ అనేది నానిపోతుంది, జావ అయిపోయే అవకాశం ఉంటుంది. సో మనం హై ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోవాలి దగ్గరుండి. మనకి దగ్గర పడినప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అలానే కర్రీ కూడా అయిపోతుందండి, ఉడుకుతుంది. చూసారా అండి, ఆల్మోస్ట్ వాటర్ ఇంకిపోతూ వస్తుంది. పాత బియ్యం తీసుకోవాలండి. బాగా పాత బియ్యం తీసుకోవడం వల్ల మనకు బిర్యానీ అనేది చాలా బాగా వస్తుంది. జావ అవ్వడం కానీ విరగడం కానీ ఉండదు, బాగుంటుంది రైస్. అలానే కర్రీ కూడా కొత్తిమీర వేసుకొని ఇంకాస్త మగ్గనిచ్చుకుందాం. చూసారు కదా, బిర్యానీ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకాస్త మగ్గనిచ్చుకుందామండి. ఇది ఇంకా లైట్గా వాటర్ అనేది అయితే ఉంది. సో బాగా అడ్జస్ట్మెంట్ చేసుకొని మనం ప్లేట్ పెట్టేసి దానిపైన బరువు ఏమన్నా పెట్టుకున్నాం అనుకోండి, ఆవిరి అనేది బయటకు వెళ్ళదు. సో త్వరగా మగ్గిపోతుంది బిర్యానీ అనేది కూడా. చూసారండి, అయిపోయింది బిర్యానీ. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయింది కదండి. సింపుల్ ప్రాసెస్, ఎవరు రాని వాళ్ళు కూడా మనం చాలా చక్కగా ట్రై చేయొచ్చండి. చూసారండి, మీకు గనక నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. కరివేపా కరివేపాకు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి, ఫ్లేవర్ అనేది అయితే బాగుంటుంది. చికెన్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. మనకు కొంచెం గ్రేవీ కింద ఉంటేనే బాగుంటుందండి బిర్యానీలోకి, మరి దగ్గరగా అయిపోయే కన్నానే. చూసారా, చికెన్ బిర్యాని చికెన్ కర్రీ రెడీ. నచ్చిందా మీకు? ఒకసారి ట్రై చేయండి friends. Thank you so much. Love you. Bye.